మాస్టర్తో మాటామంతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. ఈరోజు మనతో పాటు ప్రముఖ జనరల్ ఫిజిషియన్ రుచిటేశ్వరరావు గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, రుచిటేశ్వరరావు గారు అంటే వీరభద్ర స్వామి అని తెలిసింది నాకు. నిజంగా వీరభద్ర సంబరాలు చేస్తుంటారండి మా కాకినాడ సైడ్. ఇప్పుడు మనం ఈ సంబరాలు ఏంటి చూద్దాం సార్. ఎక్కువగా మీ దగ్గరికి రీసెంట్గా ఏ ప్రాబ్లమ్స్ వస్తున్నారండి ఎక్కువ?
రీసెంట్గా అయితే అన్ని మెయిన్లీ వైరల్ ఫీవర్స్ అండి. Viral fevers, dengue, chikungunya, respiratory tract infections ఇవి ఎక్కువ ఉన్నాయి రీసెంట్గా అయితే. అంటే డెంగ్యూ అనేది అంత సివియారిటీ అయితే ఈసారి అంతగా కనబడట్లేదు.
ఓకే.
మెయిన్లీ చికెన్ గునియా ఈసారి కొద్దిగా డెంగ్యూ కింద ఎక్కువ ఉన్నాయి. దాంతోపాటు రీసెంట్గా మళ్ళీ ఒక ఒక వన్ మంత్ నుంచి రీసెంట్గా respiratory tract infections, upper respiratory tract infections plus flu, viral flu కూడా ఎక్కువ ఈ మధ్య కేసెస్ రీసెంట్ ట్రెండ్ బట్టి ఒక ఫిఫ్టీన్ డేస్ ఒక వన్ మంత్ నుంచి రీసెంట్గా ఎక్కువ అవుతుంది.
డెంగ్యూ ఎందుకు ఏమైనా వస్తుందంటారు? డెంగ్యూ
డెంగ్యూ మెయిన్లీ దోమకాటు అండి. మెయిన్లీ దోమకాటు, డెంగ్యూ, చికెన్ గునియా ఇవన్నీ కొన్ని దోమకాటు, మలేరియా ఇవన్నీ. టైఫాయిడ్ అంటే కొద్ది వాటర్ ఇన్ఫెక్ట్ వాటర్ కానీ ఫుడ్ కానీ ఇది ఇవ్వడం వల్ల. ఇంకా మన రెస్పిరేటరీ ఇంకా మళ్ళీ లంగ్ ఇన్ఫెక్షన్స్ కానీ రెస్పిరేటరీ కోల్డ్ ఇట్లాంటివి కూడా మెయిన్లీ వైరల్, ఎక్కువ శాతం ఎయిటీ పర్సెంట్ వైరలే ఉంటాయి.
రీసెంట్గా కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని మందులు బ్యాన్ చేస్తుందని చెప్తున్నారండి. ఎందువల్ల అలా బ్యాన్ చేస్తారండి? అంటే నార్మల్గా పారాసెటమాల్ సిట్రిజిన్ అటువంటి చెప్తున్నారు.
అంటే నార్మల్లీ కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి. ఒక త్రీ టైప్స్ ఆఫ్ మెడికేషన్స్, ఆ టూ టైప్స్ అంటే ఇర్రేషనల్ కాంబినేషన్ అంటారు వాటిని. అంటే ఇప్పుడు మామూలు సింపుల్ పారాసెటమాల్ విత్ ఇప్పుడు మామూలు పెయిన్ ఉంది అని అనుకోండి, దానికి పారాసెటమాల్ యాడ్ చేస్తారు, విత్ పెయిన్ కిల్లర్ ఒకటి యాడ్ చేస్తారు. అంత కొన్నిసార్లు అంత అవసరం ఉండదు అనమాట. అవి యూసేజ్ పేషెంట్ కూడా డైరెక్ట్ యూసేజ్ ఎక్కువ అవుతున్నాయి అన్నమాట. అదొకటి. దానివల్ల కొద్ది కిడ్నీ దెబ్బతినడం కానీ, లివర్ దెబ్బతినడం కానీ, కొన్నిసార్లు కొన్ని పేషెంట్స్కి బాడీ అంతా కొన్నిసార్లు ఏమైపోతుందంటే మొత్తం బాడీ అంతా ర్యాషెస్ వచ్చి ప్రాణాంతకం కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే అండి.
దానివల్ల అన్నెసెసరీ మెడికేషన్స్ కొద్దిగా కొన్ని డ్రగ్ కంపెనీస్ ఒక టూ క్యా బ్యాన్ చేస్తూ
బ్యాన్ చేస్తారు అంటే వాళ్ళకి రిపోర్ట్స్ వచ్చి ఉంటాయండి. అంటే ఇలా వాడుతుంటే ఏదో
ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. రీసెంట్గా ఒక ఆఫ్రికన్ కంట్రీస్కి Indian manufacturers pharmaceutical companies cough వల్ల, కాఫ్ మెడికేషన్స్ వల్ల కొద్దిగా ఏదో జరగడం వల్ల కూడా బ్యాన్ చేశారు WHO.
అవునండి అవునండి.
Same అలాంటి ఇష్యూస్ ఉంటే కొద్దిగా ఈ డ్రగ్ కంపెనీస్ చూసి మామూలుగా డిసిజిఐ అంటారు, అది మానిటరింగ్ చేస్తూ ఉంటారు. ఏ కాంబినేషన్స్ పేషెంట్ కొద్ది బెనిఫిట్ ఉంటాయో, ఏ కాంబినేషన్స్ అయితే మనకు సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయో. మామూలు ప్రతి drug is also as a poison, ప్రతి డ్రగ్, కానీ డాక్టర్ సలహాతో మోతాదు మించకుండా తీసుకోవాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ప్రిస్క్రిప్షన్ బేస్డ్, ఇప్పుడు పెయిన్ కిల్లర్ అనుకోండి, కొంత పేషెంట్కి ఒక్కొక్కసారి ఒక్క డోస్కే కిడ్నీ ఇంజూరీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కొందరికి, అందరికీ కాదు.
అదే ప్రిస్క్రిప్షను. ఓకే. అవునండి.
ఒకళ్ళకి ఫైవ్ డేస్ చెప్పాక, అది చెప్పాక కూడా ఫైవ్ డేస్ తర్వాత కాకుండా ఒక పది రోజులు వాడుతున్నారు అంటే కిడ్నీ ఎఫెక్ట్స్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇంకోటి దాంతోపాటు కొన్నిసార్లు హార్ట్ స్ట్రోక్స్ రావడం కూడా జరగచ్చు.
ఎక్కువ
కొన్ని ఇంకా అంటే అది ఎక్కువ శాతం ఎక్కువ ఎల్డర్లీ పీపుల్, పెద్ద వయసు ఉన్న వాళ్ళు, లేదు అంటే అండర్ ఆల్రెడీ వాళ్ళు షుగర్ బీపీ ఇట్లా ఉన్న షుగర్ బీపీ ఉన్న వాళ్ళకు కొద్దిగా స్ట్రోక్ ఛాన్సెస్ కానీ ఉంటాయి. కొన్నిసార్లు ఆ పెయిన్ కిల్లర్స్ వాడడం వల్ల మనకు బీపీ కూడా వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి ఉన్నాయి.
ఇప్పుడు జనరల్గా ఏంటంటే ప్రతి వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ వర్క్ చేసుకుంటున్నారండి. వాళ్ళ అమ్మా నాన్నలు అంటే సీనియర్ సిటిజన్స్ ఎలా ఉంటే బాగుంటుందంటే వాళ్ళు అంటే ఆరోగ్యవంతంగా ఉండాలంటే సీనియర్ సిటిజన్లు అలాగే చిన్నపిల్లలు ఆడవాళ్ళు అసలు ఎటు ఎలా ఉంటే బాగుంటుంది senior citizen first?
Senior citizens అంటే ఈ ఏరియాలో మాకు నేను నేను ప్రాక్టీస్లో కొద్దిగా ఎక్కువ కొద్ది సీనియర్ సిటిజన్స్ ఉంటారు. Because ఏంటంటే చాలా మంది అవుట్ ఆఫ్ కంట్రీలో ఉండడం, వాళ్ళ పిల్లలు అంటే యాజ్ ఆఫ్ వాళ్ళు రెగ్యులర్గా హెల్త్ చెకప్స్ కంపల్సరీగా చేసుకుంటుండడం, దాంతోపాటు రెగ్యులర్గా వాళ్ళ ఇంట్లో కూడా మానిటరింగ్ చేసుకుంటూ ఉండడం, అంటే రెగ్యులర్గా షుగర్ చెక్ చేసుకోవడం, సెల్ఫ్గా పేషెంటే సెల్ఫ్గా బ్లడ్ ప్రెషర్ చూసుకుంటూ ఉండడం, కొద్దిగా ఫుడ్ తీసుకోవడం విషయంలో ఆహారం తీసుకోవడంలో కొద్దిగా వాళ్ళు నియమాలు పాటిస్తున్నారు.
ఓకే అండి.
అంటే చూసినంత వరకు అయితే ఆల్మోస్ట్ ఆల్ చాలా మంది వరకు అయితే ఈ మా నాకు వచ్చే వాళ్ళు అయితే ఓకే, అంటే they are maintaining, అంటే వాళ్ళకు వాళ్ళకు కొద్ది హెల్త్ కాన్షియస్ ఒక ఏ ఏజ్ వల్ల కంపల్సరీ వచ్చేస్తుంది అనమాట.
ఉంది. ఉమ్,
థర్టీ ఫార్టీ ఫార్టీ ఇయర్స్ వాళ్ళకి వచ్చిందంటే కొద్దిగా అంత కొద్ది కాన్షియస్నెస్ రాదు.
ఉమ్,
సిక్స్టీ ప్లస్ వాళ్ళకు ఉన్నప్పుడు కొద్దిగా అంటే కొంత పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది వీళ్ళది, కొద్దిగా వాళ్ళు కొద్దిగా జాగ్రత్త పడడం అయితే చాలా జాగ్రత్త పడుతూ ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
దాంతోపాటు కొద్దిగా నియమాలు కొద్దిగా పాటిస్తూ ఉంటారు, కొద్దిగా చెప్పినవి కొద్దిగా చేస్తూ ఉంటారు. అవి చేసుకుంటే కొద్దిగా నియమాలు అంటే రెగ్యులర్గా వాళ్ళైతే వాళ్ళ లైఫ్ డైలీ ఉదయం లేవగానే వ్యాయామం చేయడం కానీ వాకింగ్ చేయడం కానీ కొద్దిగా ఫైబర్ తీసుకోవడం, ఫుడ్ ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ ఇంకా యోగా ఇట్లా వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళు ఎక్సర్సైజ్ చేయడం వల్ల కొద్దిగా
చేస్తుంటారు. ఉమ్, ఉమ్, ఉమ్. ఫైబర్ ఫుడ్ తీసుకోవడం, ఉమ్. అదే ఎక్సర్సైజ్ చేయడం, చక్కగా నిద్రపోవడం, ఒక ఎయిట్ టు సెవెన్ అవర్స్ పడుకోవడం.
ఏజ్ ఎయిటీ నైంటీ అంటే కొద్దిగా నిద్ర అనేది కొద్దిగా తక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అదే రేర్గా వస్తుంటారు వాళ్ళు తక్కువ, ఒక సిక్స్టీ సెవెంటీ ప్లసెస్ అయితే కొద్దిగా రెగ్యులర్గా వస్తుంటారు. వాళ్ళు కొద్ది నియమాలు అయితే ఎక్కువ శాతం అయితే పాటిస్తారు ఎక్కువ శాతం.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ కొద్దిగా ఒక ఒక రకమైన భయం ఉంటుంది మనకు, అంటే ఒకళ్ళకి ఓకే ఈ షుగర్ వచ్చింది కాబట్టి కిడ్నీ కూడా డ్యామేజ్ అవుతుంది అనే ఒక అవగాహన ఉంటుంది కాబట్టి వాళ్ళే కొన్ని జాగ్రత్తలు కూడా వాళ్ళ సైడ్ నుంచి కూడా అడుగుతూ ఉంటారు. ఓకే మేము సలహాలు ఇస్తూ ఉంటాము.
తర్వాత ఆస్మా వాళ్ళు కూడా మీ దగ్గర ముందు మీరు మేము మీరు డిటెక్ట్ చేస్తారేమో ఆస్మా ఉందిరా బాబు అని.
ఆస్తమా కానీ ఇన్ఫెక్షన్ సిఓపిడి అంటారండి, అది స్మోకింగ్ స్మోకర్కి ఎక్కువ వస్తుంటుంది.
ఓకే.
దాంతోపాటు వేరే ఈ మన డస్ట్ రోజువారీ డస్ట్ ఉండడం వల్ల అలర్జీ పేషెంట్స్ వాళ్ళు కూడా,
అయితే ఎలా ఎలర్జీ వాళ్ళు కూడా మీది మిమ్మల్ని అప్రోచ్ అవుతారు.
అంటే రకరకాల అలర్జీస్, సింపుల్ అలర్జీస్ ఇంట్లో దుమ్ము ధూళి వల్ల ఉండే అలర్జీస్ ఉంటాయి, సింపుల్ నార్మల్ మేనేజ్మెంట్ ఉంటుంది. కొందరికి అంటే ఫుడ్ అలర్జీ, కొందరికి ఏంటంటే సీజన్ వేరియేషన్ ఉండే బట్టి మనం ఈ చల్ల వాతావరణం అయితే దగ్గు రావడం ఇట్లాంటివి ఉంటాయి, బ్రాంకైటిస్, అలర్జిక్ బ్రాంకైటిస్ అంటారు.
నీళ్లు కారడం రైనైటిస్ అంటారు. ఇట్లా సీజన్ అవి సీజనల్ చేంజ్ అవుతూ ఉంటాయి, అట్లా అది వేరే అవుతుంది. ఇంకోటి ఫుడ్ అలర్జీస్, ఇట్లా రకరకాల అలర్జీస్ ఉంటాయి, చాలా రకాల అలర్జీస్.
ఆ ఫుడ్ ఎలర్జీ జనరల్గా ఏదో ఒక కూర పట్టులో తిన్నప్పుడు వాళ్ళకి ఏమో దురదలాగా వస్తాయంటారు,
వస్తాయి, ఎర్రటి ర్యాషెస్ వస్తుంటాయి. కొన్నిసార్లు డేంజర్ అంటే ఒక్కసారి బ్రీతింగ్ డిఫికల్టీ వచ్చి గొంతంతా ఈ ముఖమంతా వాపు రావడం, పెదాల్లో లావు వాపు రావడం, ఎనఫిలాక్సిస్ అంటారు. అది ఉన్నప్పుడు ఎమర్జెన్సీగా వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవడం బెటర్.
ఓకే.
అంటే అవి చాలా రేర్ కేసెస్గా జరుగుతుంటాయి, చాలా తక్కువ మోతాదు.
ఓకే అండి.
మామూలుగా అయితే దద్దులు ఇట్లాంటివి వచ్చేస్తాయి, దద్దుతో పాటు ఇచ్చింగ్, దురదలు ఇవన్నీ వచ్చేస్తాయి.
ఓకే అండి. ఓకే అండి. ఇంకా పిల్లల గురించి తల్లిదండ్రులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
పిల్లల గురించి అంటే రెగ్యులర్గా ఇంకా పిల్లలకున్న ఆహార అలవాట్లు యాక్చువల్లీ సీజన్ వచ్చింది అనుకోండి, ఈ వైరల్ ఫీవర్స్ కానీ ఇట్లాంటి దగ్గు కానీ ఇట్లాంటి బయట ఫుడ్ తినడం వల్ల ఇట్లా జస్ట్ దానివల్ల తినడం వల్ల అంటే తగ్గించాలి.
బయట ఫుడ్ తినకూడదు, తగ్గించాలి.
అంటే సీజన్ వల్ల అంటే ఇప్పుడు వర్షం పడుతుంది అనుకోండి, అలా ఉన్నప్పుడు కండిషన్స్లో ఒక్కొక్కసారి ఈ గొంతు నొప్పితో పాటు కానీ వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. దాంతోపాటు టైఫాయిడ్ కానీ కలరా కానీ ఇట్లాంటివి ఎక్కువ ఏంటంటే అంటే ఆహారం వల్ల రావచ్చు.
ఓకే అండి.
గ్యాస్ట్రై గ్యాస్ట్రోఎంట్రైటిస్ అంటారు. ఇవి ఇవన్నీ ఆహారం కల్తీ అవ్వడం వల్ల లేదంటే నీరు కల్తీ అవ్వడం వల్ల ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే.
మెయిన్లీ ఇంకోటి ఆహార నిల్వ నిల్వ ఉంచింది ఎక్కువసేపు నిల్వ ఉంచింది అది పాడైపోవడం వల్ల కూడా రావచ్చు.
ఓకే అండి. అసలు మీ దగ్గర రాకుండా ఉండాలంటే ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలండి?
జాగ్రత్త అంటే ఆహార నియమాలు సరిగా పాటించాలి, క్రమం తప్పకుండా ఎక్సర్సైజెస్ ఏదైతే అది అంటే ఏజ్ లిమిట్ వల్ల అంటే యంగ్ ఎల్డే వాళ్ళకున్న ఏజ్ని బట్టి వాళ్ళకున్న ఏమైనా ఆర్థరైటిస్ ఇట్లా కండిషన్ బట్టి కరెక్ట్ కరెక్ట్ సమయానికి అంటే కరెక్ట్ టైమ్లీ ఫుడ్ తీసుకుంటూ ఉండాలి.
వాళ్ళకున్న ఏజ్ని బట్టి.
ఓకే, హెల్త్ హ్యాబిట్స్ అంటే correct eight hours of sleep ఉండడము, కొద్దిగా ఆలోచన విధానం మార్పు, ఓకే, ఆహార నియమాలు ప్లస్ రోజువారీ వ్యాయామాలు ఇవి చేసుకుంటే ఇంకా ఏదొచ్చినా వెంటనే పరిగెత్తకుండా జస్ట్ ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ లాంటిది. అంటే ఇప్పుడు మరీ ఏమైనా సివియారిటీ వస్తేనే హాస్పిటల్కి రావడం బెటర్ ఫస్ట్. అది
అంటే గుండె నీరసంగా ఉంది అలా అనిపిస్తుంది.
అదే ఆ కండిషన్స్కి అయితే ఎమర్జెన్సీగా రావాల్సి వస్తుంది. అంటే పేషెంట్ ఏదన్నా కొన్ని సివియర్ కండిషన్స్ అంటే దగ్గు తగ్గకపోవడం ఒక నాలుగు రోజుల నుంచి, లేదంటే నడుస్తుంటే ఆయాసం రా వస్తూ ఉండడం, అంటే కొన్ని గుండె వ్యాధులు అండర్లయింగ్ కూడా ఉండొచ్చు. అవి ఏంటంటే కొద్దిగా దూరం నడిచినా కూడా ఆయనకు ఈ బ్రీతింగ్ ప్రాబ్లం కానీ ఆయాసం కానీ రావడం ఇదొక కారణాలు, లేదంటే జ్వరం ఎంత పాటికి తగ్గకపోవడము, ఓకే, ఇట్లా కొన్ని వేరే లక్షణాలు కూడా ఉంటాయి. ఆ కండిషన్ బట్టి పేషెంట్ వచ్చి
ఇప్పుడు కిడ్నీ, లివరు, హార్ట్ ఈ మూడు ఉండాలి, చక్కగా ఉండాలనుకుంటుంది. ఆరోగ్యవంతంగా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
రెగ్యులర్గానే అదే నేను ఇంతకుముందే మీకు వివరించాను కదా సేమ్, కానీ కొంత మంచిగా వాటర్ తీసుకోవడం, కరెక్ట్ ప్రాపర్ హైడ్రేషన్ అంటారు.
అది.
రోజువారీ దినసరి చర్యలో దినసరి భాగంలో రెండున్నర లీటర్లు మినిమం కొద్దిగా బేసిక్ ఒక్కొక్కటి ఒక్కొక్కలా చెప్తారు.
అవునండి.
Two litres two point five litres అంటే మనకు యూరిన్ వెళ్తే వైట్ కలర్ ఉండాలన్నమాట. ఎల్లో అంటే కొద్దిగా డీహైడ్రేటెడ్ ఉన్నట్లు.
ఓకే అండి.
ఇవన్నీ కొద్దిగా బాడీలో ఉన్న లవణాలని కొద్దిగా మెయింటైన్ చేస్తూ ఉంటాం.
ఉమ్.
అట్లా మెయింటైన్ చేస్తున్నాం. కరెక్ట్. లివర్ అంటే కొద్దిగా ఎక్కువ ఫుడ్, ఆహార నియమాలు మెయిన్లీ. లివర్ అయితే ఆహార నియమాలు, ఇంకా మందులు కూడా చూసుకుంటూ వాడుతూ ఉండడం రెగ్యులర్గా.
ఉమ్.
ఇప్పుడు పెయిన్ కిల్లర్స్ ఇట్లాంటి కొన్ని అవాయిడ్ చేసే మందులు ఉంటాయి.
ఉమ్.
అవి కొద్దిగా డాక్టర్ పర్యవేక్షణలో తీసుకోవడం ఉత్తమం యాక్చువల్.
ఉమ్.
అంటే limit
అంటే per day per day ఎన్ని ఎన్ని లీటర్స్ ఆఫ్ వాటర్ తీసుకోమంటారు?
two two point five two point five two point five వరకు.
Two point five.
ఇంకా కిడ్నీ ఇట్లా ఇష్యూస్ కొంతమందికి హార్ట్ ఇష్యూస్ కానీ కొందరికి ఉన్నప్పుడు డాక్టర్ గారి సలహా మేరకు కొద్దిగా రిస్ట్రిక్షన్ చేస్తారు. అంటే కొద్దిగా వన్ లీటర్ కొంతమందికి, కొందరికి ఓన్లీ ఇప్పుడు ఒక కిడ్నీ ఫెయిల్ అయిపోయింది పేషెంట్స్కి అసలు యూరినే రాదు, ఇంకా డయాలసిస్ అంటే ఆ పేషెంట్కి ఒక రోజు వారుగా ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ చెప్తారు, ఐదు వందలు.
ఓకే అండి.
లేదు పేషెంట్ ఫంక్షన్, హార్ట్ ఫంక్షన్ కొద్దిగా లో ఉంది అంటే ఏమవుతుందంటే ఒత్తిడి పడకుండా ఉండడానికి, గుండె మీద కానీ కిడ్నీ మీద ఒత్తిడి పడకుండా ఉండడానికి వన్ లీటర్ ఆ పేషెంట్ యొక్క కండిషన్, కెపాసిటీ, ఆ కండిషన్ బట్టి ఆయనకున్న ఆల్రెడీ ఉన్న కొన్ని ఫంక్షన్స్ ఉంటాయి.
వన్ లీటర్ కెపాసిటీని బట్టి, ఉమ్. అవునండి.
కిడ్నీ ఫంక్షన్ ఆ టెస్ట్, కిడ్నీ ఫంక్షన్ పరంగా కానీ గుండె ఫంక్షన్ పరంగా లిమిట్ ఎంత చేయాలో అది చెప్తారు.
ఉమ్. ఉమ్. అంటే ఈ ఆల్కహాల్ వలన లివర్ ఏదో గట్టి పడిపోద్ది అంటారు. అదే అండి, ఆల్కహాల్ తీసుకోవడం వలన లివర్ గట్టి పడు
ఆల్కహాల్ తీసుకోవడం వల్ల జరుగుతుంది అది.
ఉమ్.
ఇంకో కొన్నిసార్లు non alcoholic fatty liver disease అంటారు ఈ మధ్య.
అవును.
అంటే మన లైఫ్ స్టైల్ అంటే ఎక్కువ ఎక్కువ సెడెంటరీ లైఫ్ అంటారు, ఎక్కువ ఏమి పని చేయకపోవడం, ఎక్కువ కూర్చోవడం వల్ల, దానివల్ల బరువు ఉన్న వాళ్ళల్లో, ఆల్రెడీ షుగర్ పేషెంట్ ఉన్న వాళ్ళల్లో, కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళలో, నార్మల్ ఆల్కహాల్ తీసుకునే వాళ్ళకు కొలెస్ట్రాల్ లెవెల్స్, ట్రైగ్లిజరైడ్ లెవెల్స్ ఇవన్నీ కొద్దిగా ఎక్కువ ఉంటాయి.
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
అలా కాకుండా ఇతరుల అదర్స్ అంటారు, అదర్స్ అంటే వీళ్ళు అనమాట, డయాబెటిక్ పేషెంట్స్ కానీ వీళ్ళకి కూడా, లేదంటే సరైన వ్యాయామం లేని వారికి కూడా ఇది లైఫ్ స్టైల్ వల్ల వచ్చే లివర్ డిసీజెస్ అంటారు వీటికి.
ఉమ్. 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 ఇంకా డాక్టర్ గారు, కొత్తగా మేము వినే మాట ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి మన డిపార్ట్మెంట్కి ఏమైనా పనిచేస్తారు అంటే మన ఎస్పెషల్లీ ఫిజిషియన్స్కి, జనరల్ ఫిజిషియన్స్కి అయినా ఉపయోగపడితే మీరేమైనా అబ్జర్వ్ చేశారా?
అంటే రీసెంట్ వస్తుంది, ఇంకా చూడాలండి, అది ప్రయోగాలలో ఉంది.
ఉమ్. ఉమ్.
అంటే కొన్ని యాప్స్ కొద్దిగా వచ్చాయి యాక్చువల్, కొన్ని కంపెనీస్ అంటే మన ఫేస్ రీడింగ్ చూసి, మీ ఫేస్ చూస్తే ఓకే your బాగున్నారు అట్లా, అదే దాని రీడింగ్ చూసి ఒక్కోసారి అదే హెల్త్ జనరల్గా చూపాలి.
ఉమ్. చూడగానే హెల్త్ ఎలా ఉంది?
అంటే ఇంకా అబ్నార్మల్ అంటే మనం చెప్పలేం, కానీ పేషెంట్ ఫేస్ లుక్తో వీటితో పారామీటర్స్, కొన్ని పారామీటర్స్ ఉంటాయి, దాన్ని బట్టి కొద్దిగా భవిష్యత్తులో అది ఇంకా దాని గురించి.
అవునండి. ఉమ్. ఉమ్. అంటే ఫ్యూచర్లో వాళ్ళు ఏదో కంపెనీ వాళ్ళు డెవలప్ చేస్తున్న I scan చేస్తారటండి.
అవునండి,
I scan చేసేసరికి మొత్తం వాడి బీపీ, షుగరు, రాబోయే రోజుల్లో వాడికి వచ్చే క్యాన్సర్,
వచ్చేది సార్ కొద్దిగా రిస్క్ ఫ్యాక్టర్స్ అంటారు అవి.
అంటే ఇప్పుడు ఇంకా ఇవన్నీ కూడా చూడండి, ఎక్స్రేలు, తర్వాత ఎంఆర్ఐ స్కాన్లు ఇంకే ఉండవటండి అవన్నీ ఫ్యూచర్లో.
రిస్క్ ఫ్యూచర్లో అదే అలాగ ఉండొచ్చు, ఛాన్సెస్ ఉన్నాయి. ఆ స్కాన్ చూసినప్పుడు ఆల్మోస్ట్ ఒక పేషెంట్ ఆయనే ఉన్నారనుకోండి, భవిష్యత్తులో ఆయనకు డయాబెటీస్ అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకైతే ఆల్రెడీ మార్పులు వచ్చేసి ఉంటాయి. డయాబెటీస్ కానీ హైపర్ టెన్షన్ కానీ వేరే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో తెలుసుకోవచ్చు.
హార్ట్ డిసీజెస్ కానీ
కొన్ని ఇంకా అంటే యాప్స్ వస్తున్నాయి, యాప్స్ ద్వారా చేస్తున్నాయి, కొన్ని కంపెనీస్ తీసుకొస్తున్నాయి. ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఇంకా చూడాలి దాని రిజల్ట్స్ ఎట్లున్నాయో అనేది.
చూడండి, జనరల్గా మీ దగ్గర ఇంకేమి అసలు ఎవరెవరు మీ దగ్గర అప్రోచ్, జనరల్ ఫిజిషియన్ అంటే ఎవ- ఎవరెవరు మీ మిమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు?
రెగ్యులర్గా మామూలుగానే జస్ట్ కామన్ కంప్లైంట్స్ ఉంటాయి, జలుబు, దగ్గు, నీరసం ఉన్నా, ఓకే ఏమన్నా విటమిన్ డెఫిషియన్సీస్ ఉన్నా, లేకుంటే కొలెస్ట్రాల్, హైపర్ డయాబెటిక్ ఉన్నా, హైపర్ టెన్షన్ ఉన్నా, ఇంకా ఇతర ఏమైనా థైరాయిడ్, రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఇట్లాంటి పేషెంట్స్ వస్తుంటారు నార్మల్గా.
నీరసంగా ఉందంటుంటారు, ఇప్పుడు ప్రొస్టేట్ గ్రంథి ఉందనుకోండి, వాళ్ళు కూడా మీ దగ్గరికి వస్తారండి?
సరే అండి, అంటే డైరెక్ట్ అలానే రారు, మేము డయాగ్నోస్ చేసినప్పుడు తెలుస్తుంది యాక్చువల్లీ.
ఓకే.
అంటే నార్మల్ స్కాన్ చేసినప్పుడు వాటికి కూడా అంటే బేసిక్ యాజ్ ఆఫ్ వాళ్ళకు ఎంత ట్రీట్మెంట్ ఇవ్వగలమో అంతవరకు అయితే we can provide them. Next we can refer to the urologist అలా
ఇప్పుడు మీకు ముందు మీరు డయాగ్నోసిస్ చేస్తారు, ఏదో ప్రాబ్లమ్స్ ఏ చెప్తారు మీకు.
చేస్తారు. ఎక్కువ ప్రాబ్లమ్ we can మేము అంటే ఏది వ్యాధి నిర్ధారణ అనేది కొద్దిగా ఇనిషియల్ స్టేజ్ ఎంత ఉందో ఆ డాక్టర్ గారికి ఇంకా నెక్స్ట్ ఏ లెవెల్కి వెళ్ళి మీరు కంపల్సరీ చూపించుకోవాల్సి వస్తుందో అనేది మేము పేషెంట్కి సూచిస్తాము.
ఇంకా ఫైనల్గా మొత్తం మీ దగ్గర రాకుండా ఉండాలంటే, ఆఖరిగా అందరూ ఏ- అంటే ఆరోగ్యంగా ఉండాలంటే ఏం జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందంటారు?
వాళ్ళ ఆహార నియమాలలో ఎక్కువ శాతం వెజిటబుల్స్, ఫ్రూట్స్ రెగ్యులర్గా తీసుకునే దాంట్లో కొద్దిగా ఎక్కువ మోతాదులో ఉంటే బెటర్.
ఓకే అండి.
అంటే ఎనిమల్ ఫ్యాట్ కింద, అదే ఎనిమల్ ప్రోటీన్ కింద వెజిటబుల్ ప్రోటీన్ ఉండడం బెటర్.
ఓకే ఓకే
వెజిటబుల్ ప్రో ఎనిమల్లో అయితే ఎక్కువ శాతం కొద్దిగా ఫిష్ ఐటమ్ can కొద్దిగా మటన్స్ ఇట్లాంటివి, ఈ రెడ్ మీట్ అంటారు దాన్ని, అవి కొద్దిగా తగ్గించుకోవడం చాలా శ్రేయస్కరం.
తగ్గించుకుని
ఈ వ్యాయామం, ఎక్సర్సైజ్ ఒక thirty to forty minutes in a day అట్లా చేసుకుంటే బెటర్.
అది
కొద్దిగా రెగ్యులర్గా వాటర్ తీసుకోవడం, రెగ్యులర్ హైడ్రేషన్ ఉండడం, కొద్దిగా రెగ్యులర్గా చెకప్ చేసుకుంటూ ఉండడం, సెల్ఫ్ చెకప్ ఇన్ హోమ్ ఉంటే కావాల్సితే గ్లూకోజ్ షుగర్ లెవెల్స్ ఏమన్నా అంటే రెగ్యులర్ పేషెంట్స్ కూడా ఒక ఏ ఫ్యామిలీ హిస్టరీలో ఏమైనా ఉంది అనుకుంటే కొద్దిగా ముందే జాగ్రత్తగా మనం అంటే ఒక డయాబెటిక్ పేషెంట్ కానీ, ఒక హైపర్ టెన్షన్ కానీ, ఒక ఆస్తమా పేషెంట్ కానీ ఇట్లా ఉన్నారంటే ముందు జాగ్రత్త చర్యల్లాగా మనమే ఇయర్లీ వన్స్ ఒకవేళ వాళ్ళు రిస్క్లో ఉన్నారనుకో ఇయర్లీ టూ టైమ్స్ అలా చేసుకోవడం, కొద్దిగా ఫుడ్ విషయంలో కానీ, హెల్త్ రెగ్యులర్ ఎక్సర్సైజ్ విషయంలో కానీ, కొద్దిగా ఒత్తిడి తగ్గించుకోవడం విషయంలో కానీ ఇవి కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటే బెటర్.
తీసుకున్నాను. మరి కొంతమంది ఆడవాళ్ళకి మెనోపాజ్ దశ ఉందని తెలియదండి వాళ్ళకి చాలామందికి. నాకు కూడా అంటే పేరెంట్స్ వచ్చి చెప్పారు కాబట్టి నాకు తెలిసింది, నేను స్కూల్స్ ఉన్నాయన్నమాట. వాళ్ళు త- తర్వాత తెలిసింది వాళ్ళకి, అంటే ప్రతి ఆడవాళ్ళకి మెనోపాజ్ దశ ఉంటుందని, ఇలాగ వాళ్ళు మెన్సెస్ అన్ని కూడా మంత్లీ ఆగిపోతాయని, అప్పుడు కొన్ని కాంప్లికేషన్స్ వస్తాయని సంగతి వాళ్ళకి తెలియదండి.
అదే అంటే బేసికల్లీ వాళ్ళకి కొద్ది బాడీలో చేంజెస్, హార్మోనల్ చేంజెస్ అంటారు.
Forty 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 five plus అయినాక ఎక్కువ శాతం మెనోపాజ్ అటైన్ అవుతారు. కొంతమంది మహిళలకు ఒక్కోసారి కొన్ని కారణాల చేత ముందే తీసి హిస్టెక్టమీ, గర్భసంచి తీసేసి ఉంటారు. ఇట్లాంటి వాళ్ళకు భవిష్యత్తులో కొద్దిగా ఏంటంటే ఎక్కువ కాల్షియం, విటమిన్ డి ఇట్లాంటివి తగ్గే లక్షణాలు ఎక్కువ ఉంటాయి. తర్వాత అది భవిష్యత్తు రిస్క్ ఫ్యాక్టర్స్ అంటారు ఇవన్నీ వాళ్ళకు. వీళ్ళు ఈ జాగ్రత్తలు వాళ్ళ ఏజ్ పెరిగే కొద్దీ తర్వాత కొద్దిగా అంటే కొందరికి ఆస్టియోపోరోసిస్ అంటారు. ఇవన్నీ ఏంటంటే ఇప్పుడే కాదు, ఇవన్నీ జాగ్రత్తలు చూసుకుంటూ ఉండాలి అంతే. మెనోపాజ్ అనేది ఓకే, it's a రెగ్యులర్గా వాళ్ళు వచ్చే ఇది అనమాట. ఫైవ్ ఇయర్స్
జనరల్గా ఆ టైంలో వీళ్ళు చిరాకుగా ఉండటం, హార్మోన్ చేంజెస్ వచ్చినప్పుడు అది గ్రహించుకుని తగిన మెడిసిన్స్ ఉన్నాయి సార్ డాక్టర్ గారు మెనోపాజ్కి?
అవి కొద్దిగా హార్మోనల్ చేంజెస్ వల్ల కాదు మళ్ళీ వాళ్ళు మెడికేషన్స్ అంటే ఏం ఉండదండి ఎక్కువ శాతం, అది న్యాచురల్ ఇది కాబట్టి ఏం పెద్ద దానికే ఉండే.
ఏముండదు జాగ్రత్త.
ఏమన్నా కొంతమందికి కొద్దిగా హైడ్రేషన్ బాగా తీసుకోవడం అట్లా కొంచెం ఏసీ ఉండాలి.
ఒకసారి ఏమో ఫ్యాన్ ఉండాలంటారు, ఒకసారి ఏసీ ఎక్కువ అంటారు, ఒకసారి తక్కువ అంటారు, విసుగు.
అవును, అదే నీరసం ఉంటుంది కొద్దిగా, ఎందుకంటే వాళ్ళు ఇదే అవుతుంటుంది కాబట్టి కొద్దిగా.
అవునండి. రాత్రులు నిద్ర పట్టకపోవడం ఉందనుకోండి, అది రాత్రులు లేకపోతే మధ్యరాత్రులు మెలకు వచ్చేస్తుంది, మళ్ళీ నిద్ర పట్టదు.
ఓకే ఓకే షూర్, అదే కన్సల్ట్ అవ్వచ్చు, కన్సల్ట్ అవ్వచ్చు.
వాళ్ళు కూడా మిమ్మల్ని అప్రోచ్ అవుతారా? జనరల్గా ఎందువల్ల అంటారు వాళ్ళకి అలాగా నిద్ర పట్టకపోవడం, లేదంటే నిద్ర
అంటే చాలా కారణాలు ఉంటాయి. నిద్ర లేకపోవడం, లేకుంటే మధ్యాహ్నం పూట నిద్రపోవడం, లేదు అంటే ఎక్కువ ఆలోచన ఉండడం, లేదంటే కొన్నిసార్లు లాంగ్ డిసీజెస్ అంటే ఏజ్ ఓల్డ్
కొద్దిగా age related.
sugar, age limit, age ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళు, లేదంటే ఇట్లా ఆల్రెడీ you infections, కొందరు సిఓపిడి, ఆస్తమా ఇట్లాంటి పేషెంట్స్, ఇట్లాంటి కండిషన్స్ ఉన్న వాళ్ళు, లేదంటే డయాబెటిక్ పేషెంట్స్, హార్ట్ పేషెంట్స్, వీళ్ళకి కొద్దిగా ప్రాబ్లమాటిక్ ఉంటుంది.
నేను ఒకసారి విన్నాను, జపాన్ చైనా వాళ్ళు ఎప్పుడు చూసినా డే టైం అంతా కూడా ఎప్పుడు ఎప్పుడు వాటర్ హాట్ వాటర్ అంటే కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు అంటారు కదండి, అది తాగుతారని తెలిసింది. నిజంగా డాక్టర్ గారు అది మంచిదంటారా అలాగా?
అంటే కొన్ని వేడి చేయడం వల్ల కొన్ని క్రిమి కీటకాలు నార్మల్గా మనకు వచ్చే సప్లై అంతా ఎన్విరా బయట నుంచే వస్తుంది కాబట్టి అది మంచిది యాక్చువల్లీ. అది యాక్చువల్ కేరళలో, కేరళ మన మన ఇండియాలో కూడా, కేరళలో కూడా దే వాళ్ళకు ఒక మూలిక కూడా వేస్తారు ఒకటి కేరళలో కలర్, అది కూడా వాళ్ళ అక్కడ ఉన్న నమ్మకం.
ఓకే ఓకే
అక్కడ కంపల్సరీ మన ఏ హోటల్స్కి వెళ్ళినా ఎక్కడ చూసినా కంపల్సరీ హాట్ వాటరే వాడతారు.
ఓకే.
కొద్దిగా ఓకే అది. అంటే ఏమన్నా ఉన్నా కొన్ని చిన్న చిన్న వీటి ఉన్న వాటర్ వల్ల వచ్చేటివి మనకు అవి రాకుండా ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఇదండి జనరల్ ఫిజిషియన్ రుచిటేశ్వరరావు గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. నమస్కారం సార్.